Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjaneyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ysr cheyutha 4వ విడతకు సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ysr cheyutha 4వ విడతకు సంబంధించి డబ్బులు పడుతున్నాయి అనేసి చాలామంది వీడియోస్ చేస్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ డేరంగుల మహేష్ అనే వ్యక్తి గత 3 రోజుల నుంచి డబ్బులు పడుతున్నాయని వీడియోల మీద వీడియోలు చేస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు ఒక గంట క్రితమే వీడియో కూడా అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఈ ysr cheyutha డబ్బులు ఎస్సీ ఎస్టీ కులాల వారికి డబ్బులు అనేది జమ అవుతున్నాయి ఈ జిల్లాల వారికి. ఈరోజు ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోండి, బ్యాంకుకి వెళ్ళి తీసుకోండి అని కూడా వీడియో అయితే చేయడం అయితే జరిగింది. దయచేసి ఇలాంటి వీడియోస్ మీరు ఎవరు నమ్మకండి, అవన్నీ ఫేక్ వీడియోస్. దయచేసి మీరు ఎవరు నమ్మకండి. ఈ ysr cheyutha 4వ విడత అనేది పూర్తిగా రద్దు అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఒకవేళ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వస్తే కనుక వేస్తారు, లేకపోతే ఈ పథకం అనేది పూర్తిగా రద్దు అవుతుందని కూడా నేనైతే 100% నిజమే చెప్తున్నాను. దయచేసి అలాంటి వీడియోస్ని మీరు ఎవరు నమ్మకండి. ఓకేనా? ఇంకా వస్తుందని మీరు నమ్ముతున్నారా లేకపోతే రాదని నమ్ముతున్నారా? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి ప్రతి ఒక్కరూ. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ysr cheyutha అనేది ఇంకా రాదనేసి నేనైతే 100% చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.